హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my YouTube channel. మనం ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ గోలలో పడి ఒక సెన్సేషనల్ మ్యాటర్ మిస్ చేసాం అనమాట. అదేంటంటే, హర్యానా రేవాడికి చెందిన 28 ఏళ్ల లెఫ్టినెంట్, ఎయిర్ ఫోర్స్లో లెఫ్టినెంట్గా పనిచేస్తున్న సిద్ధార్థ్ యాదవ్ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది ఈ మధ్య. గుజరాత్లో జామ్నగర్ దగ్గర ఈ ఫ్లైట్ ల్యాండ్ అవుతున్న టైంలో ఏదో ప్రాబ్లం వస్తే ఫ్లైట్కి తన తోటు ఉన్న పైలట్ని బయటికి పంపించేసి సేఫ్గా, తను చనిపోతాడని తెలిసినా సరే జనాల నుండి ఎయిర్పోర్ట్ నుంచి కూడా దూరంగా అడవుల్లో ఫ్లైట్ని ల్యాండ్ చేసి తను కూడా ఫ్లైట్తో పాటు చనిపోయాడు అనమాట. ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. మనకి అలేఖ్య చిట్టి పికిల్స్ అంత అందరికీ తెలిసినా తెలియకపోయినా మనకు వచ్చిన నష్టం ఏం లేదు, కానీ ఈ విషయం అందరికీ తెలియడం ముఖ్యం అనమాట. ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి దీని మీద జై హింద్ అని.